పికిల్ అయితే రెడీ చేసుకుందాం. చాలా ఈజీగా చాలా టేస్టీగా సూపర్ ఉంటుందండి. మర్చిపోయానండి, welcome to Sanvi smiley channel. Beauty టిప్స్తో పాటు మంచి మంచి హెల్త్ ఫుడ్ కూడా చూపిస్తూ ఉంటాం మధ్య మధ్యలో. ఓకే అండి, మన ఛానల్ అయితే ఫాలో చేయండి. వేరుశనగ నూనె వేడి చేసుకుంటున్నాం. అలాగే మటన్ అయితే మనం బాయిల్ చేసుకుని ఫస్ట్ దీన్ని పెరుగు మసాలా పెట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. టూ అవర్స్ టూ అవర్స్కి ఎక్కువే, అంటే ఏంటంటే ఎక్కువ బాగా మనకి చాలా బాగుంటుంది అన్నమాట, మెత్తగా ఉంటుంది అన్నమాట. చికెన్లా మెత్తగా ఉంటుంది. కొంతమంది మటన్ సాగితే తినరు కదండి, అలాంటి వాళ్ళకి బాగా ఉంటుంది. అలాగే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా తీసేసుకున్నాం. ధనియాలు కొంచెం లైట్గా ఆవాలు కూడా వేపాను, కొన్ని మెంతులు కూడా చాలా ఓకే. అలాగే వెల్లుల్లి, లెమన్, కారం, పచ్చికారం అన్నీ తీసుకుని రెడీగా పెట్టానండి. ఆయిల్ హీట్ ఎక్కక ఈ మటన్ పీసులు అయితే మనం బాయిల్ చేసేసుకుందాం. ఓకే అండి, వెయిట్. ఓకే అండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చూడండి, నిన్నే ప్రిపేర్ చేసాను. ఎంత ఫ్రెష్గా ఉంటుందంటే మనం నార్మల్ కూరల్లో కూడా వేసుకోవచ్చు. చాలా హె హెల్త్ ఫిట్ ఉంటుంది. ఎందుకంటే అల్లం చాలా మంచిదండి, ఔషధంలో పనిచేస్తుంది. ఇది కూడా యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాకైతే మనం మటన్ పీసులు అయితే వేసుకుందాం. చిన్న చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి నేను ఆల్రెడీ. పెద్ద పెద్దవి అయితే మెల్ట్ అవ్వవు మనకి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయింది. మనం ఇప్పుడు మటన్ పీసులు అయితే వేసేసుకుందామండి. ఒక్క ఒక్క బాయిల్లోనే అయిపోయేలా వేసేసుకుందాం. ఎందుకంటే ఇది వేరుశనగ నూనె అండి. ఈ ఆయిలే మనం ఇలా ఉంచుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇందులోనే వేసుకోవాలి. ఏంటో ఎక్కువ ఎక్కువ పచ్చళ్ళు ఇదివరకులా పెట్టుకుని తినలేకపోతున్నాం కదండి. ఈజీగా మన నోటికి టేస్టీగా రెడీ చేసుకొని ఒక వన్ వన్ వీక్లో తినేసేలా, వన్ నాకు రాదులేండి, వారం రోజులు లోపల చూసుకొని తింటే చాలా బాగుంటుంది. ఉంటుందండి, ఎక్కువ రోజులు కూడా ఉంటుంది, నో ప్రాబ్లం. అన్నీ వేపించి ఆయిల్ తగలకుండా చేసుకుంటున్నాం కదా మనం, వాటర్ తగలకుండా ఏమవ్వదు, వెయిట్ అవుతుందండి కొంచెం. ఎందుకంటే బాయిల్ చేసాం కదండి, పేలుతాయి, కొంచెం జాగ్రత్త అండి. కొంచెం అదే చిదురుతాయి, మీదకి వస్తాయి, కొంచెం జాగ్రత్త. వేరుశనగ కదా, మంచి సువాసన వచ్చేస్తుంది, చుట్టుపక్కలకి వెళ్ళిపోద్ది స్మెల్. వేసేసి ఓకే అండి, ఇవైతే వేగిపోయినాయి. ఓకే అండి, ఇప్పుడైతే మనం బౌల్లో తీసేసుకుందాం. అసలు పొడిగా ఉండాలి బౌల్. ఇదిగో మనం ఇందులోనే కలుపుకుందాం అన్నీ. మటన్ పీసులు అండి, చిట్టుపట్లాడిపోయింది. నేను ఇప్పుడు దాకా లేని పొయ్యి దగ్గర భయం వేసింది, జాగ్రత్త అండి. ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మరి పచ్చి ఇది వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి, దానివల్ల చిటపట్లాడుతుంది. కానీ ఇలా వేపించకపోతే పచ్చి వాసన వస్తుంది, బాగోదు. ఓకే, నేనైతే మా వాడు ప్లేట్ ఉంటే అడ్డం పెట్టుకున్నాను. ప్లేట్ పెట్టచ్చు, దానికన్నా అట్ట వస్తువు అయితే బెస్ట్ కదా. ఒకసారి ఆయిల్లో తొందరగానే అయిపోద్దండి, ఎందుకంటే మనం ఆయిల్ మరిగించి మరిగించి ఉన్నాం కదా, ఎంతసేపు పట్టదు. అలాగే మనం వేపు పెట్టుకున్నవి కూడా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ అయితే పెట్టేద్దామండి. ఇవి ధనియాలు, కొంచెం ఆవాలు, కొన్ని మెంతులు లైట్గా వేపి పెట్టానండి. ఎంతో కాదు కదా, మనకు సింపుల్గా పట్టుకుంటున్నాం. సౌండ్ వస్తుంది కదా, అందుకని బంద్ చేశానండి సౌండ్. ఇవన్నీ ఎందుకంటే మనకి గ్రేవీ వస్తుంది కదండి, ఆ గ్రేవీతో కూడా మనం రైస్ అయితే ఇంచగా తినవచ్చు. పొయ్యి అయితే బంద్ చేసాను. ఇప్పుడు మనం ఇవన్నీ కలుపుకోవచ్చు. చల్లారాక ఇదిగోండి ధనియాల పొడి ఆడుకున్నాం కదండి, అది కారం, అలాగే కాసి పెట్టుకున్న నూనె కూడా రెడీగా ఉంచుకున్నానండి. మీకు క్లారిటీగా కనిపిస్తుందని అనుకుంటున్నాను. మరి చేసుకున్నాం తర్వాత అప్పుడు మనం సాల్ట్ వేసుకోవచ్చు.
దీన్ని బాగా మిక్స్.
సాల్ట్ అనంగా ఆయిల్ అనంగా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. లెమన్ కూడా తీసుకుని పక్కన పెట్టుకున్నాను. చల్లరికి వేయాలండి, ఎట్టి పరిస్థితుల్లో ముందు వేయకూడదు. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేద్దాం తర్వాత. నేను ఆల్మోస్ట్ వేసాను, ఇంకంతకన్నా అక్కర్లేదులేండి, నాకు తెలిసి సరిపోద్ది. సాల్ట్ కూడా మనకి ఎంత కావాలో ఇప్పుడు ఆల్రెడీ నేను ముక్కలు పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టాను, చూసుకుని అయితే వేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి. అలాగే ఈ ధనియా ఇవి వెల్లుగడ్డలో కచ్చబిచ్చ దంచి ఇందులో వేస్తాను, టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చడి అయితే రెడీ అయింది. ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకుందాం. చూసారా, మనం ఇలా కాసి పెట్టుకున్న ఆయిల్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. వెల్లుల్లిగడ్డలు అయితే కచ్చబిచ్చ ఇలా చిత్తకొట్టుకుని ఒక పది అది ఇది వేస్తానండి. ఆల్రెడీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసాం కదా, ఇంకెక్కువ అక్కర్లేదు, ఎంతో కాదు కదా, ఒక పావు కేజీ. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేసుకుని కలిపేసుకుందామండి. అలాగే ఇదిగోండి లెమన్ రసం, గింజలు గట్ట పడకుండా ఇది కూడా వేసేసుకుందాం. ఓకే, పచ్చడి అయితే అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకుంటే హెల్త్కి హెల్త్, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఓకే అండి, రసం కూడా యాడ్ చేసి ఇప్పుడు ఒకసారి తిప్పేసుకుని ఒక గాజు సీసాలో భద్రపరచుకుంటే మటన్ పికిల్ అయితే ready. Tasty tasty yummy. Okay, మరొక వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తుంది. Sanvi smiley channel please follow, please share. Okay, bye bye.